Sairam గారు, yeah, myself Hemamalini here. So చాలా మీరు కూడా ఇందాక నుంచి చెప్తూ ఉన్నారు, ఈ సినిమా నాకు బెస్ట్గా నిలుస్తుంది, నాకు కాన్ఫిడెన్స్ ఉంది అని చెప్పేసి. సో అదైతే కనిపిస్తుంది. బట్ క్వాలిటీ పరంగా బాగుంది అని అన్నారు. బట్ ఇక్కడ మేము విజువల్గా చూసిన ట్రైలర్ మాకు అంత క్వాలిటీ పరంగా ఇంపాక్ట్ అయితే రాలేదు. I'm so sorry, I'm saying straightly this. అంటే మేబీ ఇక్కడ ఏమన్నా ప్రాబ్లం ఉండొచ్చు కానీ, బట్ ఆ కన్ఫ్యూజన్ అన్నది మాకు చాలా క్రియేట్ అయింది ఈ ట్రైలర్లోనే. ఏంటి ఏదో జరుగుతుంది ఇక్కడ, ఒక స్క్రీన్ ప్లే అన్నది చాలా డిఫరెంట్గా ఉందన్నది అయితే తెలిసింది అది చూడంగానే. I hope మీకు ఆ కాన్ఫిడెంట్ కూడా నేషనల్ అవార్డ్ విన్నింగ్ టెక్నీషియన్స్ ఉన్నందుకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చిందా, లేదా కథ పరంగానే అంత కాన్ఫిడెంట్గా ఉన్నారా?
లేదు, ఫస్ట్ మీరు అడిగింది క్వాలిటీ గురించి. ఇక్కడ మనం వాట్సాప్లో ఫార్వర్డ్ చేసే ఫార్మేట్ ఉంటుంది కదండి, దాంతో ప్లే చేసాం. సో యాక్చువల్గా క్యూబ్లో మనం ఫార్మేట్ చేసింది కాదు ఇది, మహా అయితే ఒక 7 MB 10 MB ఉండే ఫార్మేట్. సో అక్కడ అప్పుడు ఇలా అలానే ఇక్కడ ప్లే చేయాలండి, మళ్ళీ లేకపోతే మనం క్యూబ్లో లోడ్ చేసి చేయాలి.
అందుకే టెక్నికల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు.
సో అదంతా పెద్ద ప్రాసెస్. ఇప్పుడు నెక్స్ట్ చేస్తున్నారండి, అది రెక్టిఫై చేశారండి. అంటే మీరు అడిగిన క్వశ్చన్ ముందు కథ తర్వాత టెక్నీషియన్స్ వచ్చారండి.
Sure sir.
కథ చెప్పిన తర్వాత ఈయన అన్నయ్య ఇప్పుడు ఈ కథకి ఎవరు సముద్రఖని గారు తీసుకుందాం అంటే, సముద్రఖని గారు అనేవాడు నేను. లేదు ఫోన్ చేశారు, సముద్రఖని గారు దీంట్లోకి జాయిన్ అవ్వడం జరిగింది. అలా రాజీవ్ రవి గారు అని పేరు చెప్పగానే రాజీవ్ రవి గారు నాకు ఎలా తెలుసండి, గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్ నాకు చాలా ఆల్ టైమ్ ఫేవరెట్ ఫిల్మ్ అండి నాకు. అంటే అప్పుడు మనకి డివిడీలు అంటే ఒక 10 years 7-8 years back DVDs ఉండేవి. డివిడీస్ మేకింగ్తో సహా కొన్నాను నేను. ఆయన రాసిన బుక్ ఉంది, ఆ బుక్ కూడా తెప్పించుకొని అసలు దాని మీద ఏంటి వీళ్ళు ఎలా చేశారు, చాలా న్యాచురల్గా చేశారు ఆయన డైరెక్టర్ గారు అని దాని మీద ఉన్నప్పుడు వినోద్ ఆయన పేరు చెప్పారు. ఆయన పేరు అనేసరికి షాక్ తిన్నానండి. ఎందుకంటే ఆయన రాడు. ఒకటి కథ నచ్చాలి, రెండు రెమ్యునరేషన్ సెకండ్ థింగ్ అండి ఆయనకి. సో ఆయన రావడం, తర్వాత గోపీసుందర్ గారు రావడం, వీళ్ళందరూ టెక్నీషియన్స్ తర్వాత ముందైతే నాకు కథ, వినోద్, ఈ రెండు నమ్మకం నాకు.
సో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. Tell us about music only.